Praise the lord. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు అయిన యేసు క్రీస్తు కృప కలిగిన దేవుని యొక్క తన పరిశుద్ధమైన నామమును బట్టి దేవుని యొక్క వాక్యాన్ని మనము ఈ దినవాక్యమును మనము ధ్యానించుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి యిర్మీయా గ్రంథము పదకొండవ అధ్యాయము ఆరవ వచన భాగములో రాయబడిన మాటను మనము చదువుకుందాం. మీరు ఈ నిబంధన వాక్యములను విని వాటిని అనుసరించి నడుచుకునుడి అని చెప్పి దేవుడు తన వాక్యము ద్వారా మనకి తెలియపరుస్తూ ఉంటున్నాడు. ప్రియ దేవుని బిడలారా, ఈ లోకములో మనము దేవుని మాట వినాలి, దేవుని యొక్క వాక్యమును వినాలి. ఆయన కట్టడలను అనుసరించి మనము నడిచిన ఎడల ఆయన కృప మనకు తోడుగా ఉంటుంది. అంతేకాదు ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క నిబంధన వాక్యములను అనగా పరిశుద్ధ గ్రంథములు దేవుడు ఏదైతే నిబంధన చేశాడో ఆ నిబంధన వాక్యములను విని వాటి చొప్పున మనం అనుసరించి నడుచుకున్నప్పుడు మన జీవితాలు ఆశీర్వాదకరంగా ఉంటాయి, మన జీవితాలు బలపరచబడగలుగుతాయి. ఎందుకంటే దేవుని యొక్క వాక్యము మనకి శ్రేష్టకరమైంది. దేవునికి స్తోత్రం. ఎందుకంటే ఆయన నిబంధన వాక్యమును మన జీవితాల్లో బలపరిచేదిగా ఉండగలుగుద్ది. ఎందుకంటే దేవుని యొక్క నిబంధన వాక్యమును మనం విని వాటి చొప్పున మనము నడుచుకున్నప్పుడు మన జీవితాలు ఆశీర్వాదకరంగా ఉంటాయి. మనము ఆ నిబంధన వాక్యములను వింటూ ఆ నిబంధన చేయబడిన దేవుని యొక్క వాక్యమును మనము విని దాని ప్రకారముగా దేవుని యొక్క లేఖన ప్రకారముగా మనం వింటూ విశ్వాస జీవితంలో నడిపించబడదుముగాక. ఆమేన్.